కూడా ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకి నుంచి సమీకరణ ఉంటుంది. సరిగ్గా ఐదు గంటలకి యొక్క శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవం నెల్లూరు విఆర్సి గ్రౌండ్స్ నుంచి కూడా ప్రారంభమవుతుంది. విఆర్సి గ్రౌండ్స్ నుంచి కూడా ప్రారంభమై గాంధీ బొమ్మ, Shivaji centre, A C centre, Nartaki centre, Kanaka Mahal మీదుగా అటు తిరిగి సండే మార్కెట్, కొత్త హాలు సండే మార్కెట్ మీదుగా తిరిగి విఆర్సి గ్రౌండ్ వరకు కూడా ఈ ఛత్రపతి శివ శివాజీ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవం అంగరంగ వైభవంగా, కన్నుల పండుగగా, కాషాయపు కాంతులతో ఒక చైతన్యకరమైనటువంటి వాతావరణంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి పోస్టర్ని కూడా ఈరోజు మా శివాజీ సేన సభ్యులు అందరి యొక్క చేతుల మీదుగా పోస్టర్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. కాబట్టి నెల్లూరు సమాజానికి మేము ఒక్కటే పిలుపునిస్తా ఉన్నాం, ఈ యొక్క శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవాల్లో వేలాదిగా పాల్గొనండి. ఎందుకంటే మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే ఈరోజు ధర్మం గురించి బిడ్డలకు మనం చెప్పకుండా బిడ్డల నుంచి సంస్కారాలను ఆశించడం కూడా తల్లిదండ్రుల యొక్క పొరపాటే అవుతుంది. కాబట్టి మనం వాళ్ళని నేర్పించేటువంటి సంస్కారమే రేపు సమాజం పైన ప్రభావితం చూపిస్తుంది. ఈరోజు సమాజంలో పెరుగుతున్నటువంటి నేరాలు, ఘోరాలు, అఘాయిత్యాలు, స్వార్థము, వీటన్నిటినీ మనం చూసి బాధపడతాం.